హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. హౌస్ మేనేజర్గా పనిచేస్తున్న దుర్గా ప్రసాద్ గారు గోసేవకే 500 రూపాయలు ఇచ్చారు. వారి వారి కుటుంబాన్ని ఎల్లవేళలా కాపాడవలసిందిగా ఆ కృష్ణ పరమాత్ముని కోరుకోవడం. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవింద కృష్ణార్పణం. నల్లనివాడు చల్లనివాడు నల్లనివాడైనా చల్లనివాడే ఈ గోపాలుడు. ఒరే నల్లనివాడ చల్లనివాడ గోప. ఒరే నల్లడు ఏం చేస్తున్నారా? మరి ఈ మూతి ఎడ పెడతాడు? ఏంట మూతేందంట? నల్లడు గోపాలుడు. అమ్మా పద్దాకలు ఎడ పెడుతున్నాడు చూడు నల్లడు. ఇలా అనాల, మళ్ళీ వీడికి ఇలా అనాల. ఒరే నల్లడు, నువ్వు ఇలా అంటే కానీ వీడికి ఆనందం ఉండదు. రా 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 రా. అబ్బా ఈ అంత పుయ్యగాకయ్యా స్వామి. రా దా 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 దా. నల్లని వాడ చల్లని వాడ రావయ్యా, నల్లని వాడ చల్లని వాడ. అమ్మ దగ్గర పాలు తాగటం ఎంతసేపు. అమ్మ దగ్గర పాలు కావాలా పిల్లవాడికి? అమ్మ లేకపోతే ఉండలేడు. ఒరే తెల్లడు, ఏంటి అలా గుంజుకుంటున్నావు? ఇట్రా రా రా. నన్ను పొడవగాకు, నీకు కావాలంటే రుద్దుతాగా. ఇదిగో మెడంతా రుద్దుతారా, మెడ రుద్దుతాను. వస్తున్నావు నువ్వు. నా పంచి తినగాకు నల్ల స్వామి. దా రావే స్వామి, నా లుంగి నవలగాకు నా స్వామి, నల్ల స్వామి. తెల్లడా, ఒరే ఎక్కడికి వస్తున్నావు తెల్లడా? పాపం బుడ్డోడు చూడు ఎలా ఉన్నాడు. లేచాడండి బుడ్డోడు వీడు.